నేను వారి పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాను. వారి నిమిత్తము నేను చింతపడుతున్నాను. వారి నిమిత్తము నేను ప్రణాళిక కలిగి ఉన్నాను. వారి నిమిత్తము నేను ఏదో చేయాలని ఆశపడుతున్నాను. Is the word. ఆయన నీ కోసం చింతిస్తున్నాడు కనుక నీవు ఆయన మీద వెయ్యి. ఆయన నీ కోసం శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుక ఆయన వైపు నువ్వు చూడు. ఆయన వైపు నీవు లక్ష్యం ఉంచు. ఆయనకి నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నా. ఆయన వైపు నువ్వు ఎప్పుడైతే నువ్వు చూస్తావో నీ ముఖం ఎన్నడూ లజ్జింప. నా ప్రజల బాధను చూచి తిని, నా ప్రజల ప్రతి కష్టమును చూచి తిని, నా ప్రజల శ్రమను చూచి తిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. వారిని రక్షించుటకు, వారిని విడిపించుటకు, వారిని తిరిగి నా యొద్దకు సమకూర్చుటకు దేవుడికి మధ్యవర్తి కావాలి. నిన్ను పంపిన వాడని అంటే, నిన్ను పంపాలి అంటే దేవుడు మొట్టమొదట నీవు దేవుని యొద్దకు రావాలి, దేవుని ఎరగాలి, దేవుని గుణగణాలు తెలిసి ఉండాలి. దేవుడు నీకు ఒక మిషన్, మినిస్ట్రీ ఇవ్వాలి. అది సేవక లక్షణం.